ప్రభు నామానికి మహిమ కలుగునుగా. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. బాగున్నారు కదా? ప్రతిరోజు దేవునితో నడుస్తూ, దేవునితో సహవాసం చేస్తూ, సంఘ సహవాసంలో నిలిచి ఉండండి. దేవుడు అనేకమైన గొప్ప కార్యములు నీకు కూడా జరిగిస్తాడు. నీ జీవితంలో ఏ నీకు ఏ సమస్య వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా సంఘ సహవాసాన్ని మాత్రం విడువకు. ఎందుకంటే అదే బలం. సంఘంలో సంఘంలో బిడ్డలందరూ నీ కుటుంబం కోసం ప్రతిరోజు వారు ప్రార్థన చేస్తూ ఉంటారు. ఎందుకో తెలుసా? నీ మేలు కోసం, నీ ఆశీర్వాదం కోసం. నువ్వు పడిపోయినా నువ్వు లేవనెత్తబడాలంటే సంఘ సహవాసంలో స్థిరంగా ఉండండి. అదే నీ ఆశీర్వాదం, అదే నీ బలం. చూడండి, చాలా విషయాల్లో దేవుడు మన పైరూపాన్ని చూడడు కానీ హృదయాన్ని లక్ష్య పెట్టేది. మనం సాధారణమైన వ్యక్తులమే, కానీ ఆయన మనల్ని అసాధారణమైన వ్యక్తులుగా చేసి అనేకమైన క్రియలు మన యందు జరిగిస్తూ మనల్ని గొప్పగా వాడుకునే దేవుడు. చాలామంది నిన్ను చూసి అనుంటారు, నీ పని అయిపోయిందిరా, నీ నీ పని ఇక క్లోజు, నీ చాప్టర్ క్లోజు, నువ్వు జీవితంలోకి ఎన్నడూ లేవలేవని నువ్వు చాలామంది నిన్ను అనుంటారు కదా. అప్పుడు నీకు చాలా బాధ కలుగుతుంది, అప్పుడు చాలా ఏడుపు వచ్చి ఉంటుంది. కానీ మనల్ని, మన జ్ఞానం లేని మనల్ని తన జ్ఞానం ఇచ్చి వాడుకునే దేవుడు. చూడండి, ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాను. యెషయా గ్రంథం నలభై ఒకటో అధ్యాయం పదో వచనం, దిగులు పడకము, నేను నిన్ను బలపరుతును. దేవునికి స్తుతి కలుగును గాక. ఆయన బలపరిచే దేవుడు. ఈరోజు నేను బలపరుస్తున్నాడు. చూడండి, పేతురు సాధారణమైన వ్యక్తి, చేపలు పట్టుకునే వ్యక్తి. కానీ దేవుడు పేతురును పిలుచుకొని తనకు అభిషేకాన్ని ఇచ్చి, తనకు బలం ఇచ్చి, తనకు జ్ఞానం ఇచ్చి దేవుడు వాడుకునే రోజుల్లో పేతురు నడుచుకుంటా వెళ్తా ఉంటే ఆయన నీడబడిన వారందరి జీవితాల్లో స్వస్థత, అద్భుత కార్యం. పేతురు మామూలు వ్యక్తే, కానీ పేతురులో ఉన్న దేవుని ఆత్మ, దేవుని అభిషేకం, దేవుని ప్రభావం పేతురును అంత బలముగా వాడుకుంటా ఉంది. పేతురు ఎన్నోసార్లు బలహీనపడ్డా, బలహీనపరచబడ్డా, అనేకుల మాట విని కృంగిపోయినా ఆయన అంటున్నాడు, దిగులు పడకము, నేను నిన్ను బలపరుస్తా. నువ్వు మనుషుల మాట లక్ష్య పెట్టకు, మనుషుల వైపు చూడకు, నా వైపు చూడు, నేను నిన్ను ఘనపరుస్తాను, ఘనంగా వాడుకుంటాను. ఈరోజు చాలా విషయాల్లో మనుషుల వైపు చూస్తున్నావా? వారి మాటలు వింటున్నావా? వారి మాటలు విని కృంగిపోతున్నావా? దేవుని వైపు చూస్తే పేతురును వాడుకున్న దేవాదేవుడు, ఆయన మామూలు మనిషి అయినప్పటికీ పేతురు తన జీవితాన్ని యేసయ్య చేతిలో పెట్టాడు. అందుకే అంత గొప్ప ఘనత. పేతురు వస్తూ ఉంటే ప్రజలందరూ గడగడగా వణుకుతున్నారు. పేతురును చూసి కాదు, ఆయన అభిషేకాన్ని చూసి. అందుకే పేతురు మాట చెప్పగానే స్వస్థత, విడుదల, రక్షణ కార్యములు బహుబలముగా ఆయన నామములో జరిగించబడ్డాయి. ఈరోజు నువ్వు అనుకోవచ్చు, నా వల్ల ఏమవుతుంది, ఈరోజు నువ్వు అనుకోవచ్చు నన్ను వాడుకుంటాడని. అలా ఎప్పటికీ అనుకోబా. తప్పకుండా నీ జీవితాన్ని ఫలభరితంగా మార్చేది ప్రభువైన యేసు. ఆయన వైపు చూడండి, మీ జీవితాన్ని ఆయన చేతిలో పెట్టండి. పేతురును వాడుకున్న దేవాదేవుడు నిన్ను కూడా వాడుకుంటాడు, నీకు కూడా గొప్ప ఘనత కలుగు చేయబోతుంది.
మీకందరికీ చిన్న ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు స్తోత్రం. ఈరోజు తండ్రి ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు ఏ విషయంలో ప్రభా నీ బిడ్డలు నా స్థితి ఇంతేనేమో అని బలహీనపరచబడుతున్నారు, నువ్వు బలపరిచే దేవుడు, లేవనెత్తే దేవుడు, వాడుకునే దేవుడు, పేతురును వాడుకున్న దేవాదేవుడు ప్రతి బిడ్డలను వాడుకొని ఘనత కలుగజేసి మహిమ పొందమని, ఈరోజంతా నీ బిడ్డలకు తోడుగా ఉండమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వారందరికీ ఈ వాక్యాన్ని పంపించండి. ప్రభు తప్పకుండా నిన్ను నీ కుటుంబాన్ని దీవించునుగాక. ఆమేన్.